ఇది మనం చూసేది ఇప్పుడు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీ ఇది ఇది మెడికల్ కాలేజీ అంటే ఇది పులిందులో మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఈ బిల్డింగ్లన్నీ పూర్తి కావాలా ఇది చూసుకుని బిల్డింగ్ చూడాలి మీరు ఈ బిల్డింగ్లన్నీ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అవకాశం ఉంటుంది ఆ ఎదురి కనబచ్చేది హాస్పిటల్ ఆ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ ముందు పక్క ఉండే మూడు మూడు బిల్డింగ్లు హాస్పిటల్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఇది మెడికల్ కాలేజ్ దీంట్లో ఇది కంప్ చిన్నగమ్మా ఇది కంప్లీట్ కాలే ఒక స్లాబ్ మాత్రమే అయింది దీంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి చూద్దాం వైకి ఏమి కాలేదు ఇది ఇట్లుంది ఇది ఈ ప్రాంగణం అంతా ఇదంతా ఈ అసంపూర్తిగా ఉండే వల్ల మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఈ పూర్తి కావాలి ఈ పూర్తి కాకుండానే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ పెట్టమని చెప్తున్నాడు ఎక్కడ పూర్తయినా మీరు చూడండి తొలివెందులు అన్నీ పూర్తయినాయి ఎడక మెడికల్ కాలేజ్ పెట్టలేదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ పూర్తయినా మీరు చూడండి ప్రత్యక్షంగా చూడ పిల్లర్ల పిల్లల వరకు ఉన్నాయి ఒక ఫ్లోర్ స్లాబ్ వేసినారు ఇంకా దీన్ని మూడు ఫ్లోర్లు స్లాబ్ వేయాలి ప్లస్ ఆ బిల్డింగ్లు మాత్రం పూర్తయినాయి అది హాస్పిటల్ మొత్తం ఒక హాస్పిటల్ పెడతానే పూర్తి కాదు మెడికల్ కాలేజీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ బిల్డింగ్స్ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అనువుగా ఉంటుంది అందానికి పెట్టేదానికి కాదని చెప్తే జగన్మోహన్ రెడ్డి పెట్టాల్సిందే అని చెప్తాడు ప్లస్ అయ్యి ఇప్పుడు ఎన్ని ఏమన్నా దీంట్లో తయారైందా ఇంత ఇంత పెద్ద బిల్డింగు ఇది కాలేజ్ బిల్డింగు ఇప్పుడు ఇక్కడ చూడండి ఈ పక్క అదే పరిస్థితే ఇది అట్నే ఇది ఇన్కంప్లీటే ఇది ఈ ఫ్లోర్ అయింది ఇది పిల్లర్స్ వరకు ఆపేసి పెండింగ్ పెట్టి ఉన్నారు దీన్ని ఇది పూర్తి ఇది పూర్తి కాలేదంతా పిల్లర్స్ అంటే ఒక ఫ్లోర్ వేసినారు రెండో ఫ్లోర్ పిల్లర్స్ వేసి సాబేసినారు అది ఒక ఫ్లోర్ స్లాబ్ అయింది పెండింగ్ ఉంది చిన్న వచ్చిన ఇప్పుడు ఎన్ని ఏమన్నా తయారైనా క్లాస్ రూమ్స్ ఎన్ని క్లాస్ రూమ్స్ ల్యాబ్స్ ఏం తయారైనా దీంట్లో గోడలు ఒకటి గట్టి పెట్టినారు గోడలు ఒకటి ఉండే దీంట్లో మొండి గోడలు ఏం లో చెత్తాదారం వేసి పెట్టేసి ఎన్ని గురిగా ఉండడం జరిగింది ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్ ఈ ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్ అంటే కాలేజీ కూడా స్టార్ట్ చేస్తే పిల్లోళ్ళు పిల్లలు ఉండాలంటే హాస్టల్స్ ఉండాలి హాస్టల్స్ అన్ని ఎంత ఇన్కంప్లీట్గా ఉన్నాయి మొత్తం అన్నీ అన్నీ వదిలేసి వెళ్ళిపోయినారు ప్లస్ అన్ని కొన్ని డాక్టర్స్ క్వార్టర్స్ అవి కానీ ఇన్కంప్లీటే వీడికి ఎవరైనా డాక్టర్లు రావాలన్నా ఇంకోటి రావాలనే ముందు ఫస్ట్ డాక్టర్లకు క్వార్టర్స్ ఉండేదానికి రెసిడెన్స్ అవసరం ప్లస్ పిల్లలు ఇక్కడ చేరుతానే పిల్లలు ఉండాలంటే ఎక్కడుంటారు బజార్లో పెట్టలేము కదా వాళ్ళను చెట్ల కిందనో కూర్చొళ్ళనో ఇవన్నీ తయారు ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్ ఇవన్నీ కూడా అంతా ఇన్కంప్లీట్గానే ఉన్నాయి మొత్తం అన్నీ ఇతరు కాలేజీ ఎందుకు స్టార్ట్ చేయలేదు స్టార్ట్ చేయాలంటాడు జగన్మోహన్ రెడ్డి దానికి ప్రత్యక్షంగా చూపించాలని ఏది వాస్తవం రాష్ట్ర ప్రజలకు కానీ తెలియాలి కాబట్టి అంటే ఇక్కడ నిజంగా మెడికల్ కాలేజీ కట్టినారా బూటకం మెడికల్ కాలేజ్ అనేది అర్థం చేసేదానికి ఇక్కడికి వచ్చినాం ఇవన్నీ అట్లా అన్ని ఇన్కంప్లీట్ మొత్తం అన్ని ఇన్కంప్లీట్ గానే ఉన్నాయి మొత్తం ఈ బిల్డింగ్లు కానీ అన్ని కానీ మొత్తం ఏ తయారైనా తయారైనాయి పిల్లర్స్ ఉన్నాయి ఇంకా ఇన్ని వేల పిల్లర్స్ ఇవన్నీ ఇంకా కంప్లీట్గా హాస్టల్ బిల్డింగ్లు రెండు ఫ్లోర్లు అయినాయి అయితే అట్నే ఊరికి గోడలు కట్టేసి వెళ్ళిపోయినారు కాంట్రాక్టర్ సంవత్సరం నుంచి దీని పరిస్థితి ఇవన్నీ కంప్లీట్గా కాకుండా తయారైన ఆ రెండు బిల్డింగులు ఆ రెండు మెయిన్ బిల్డింగులు రెండు తయారైన మీద అన్ని ఇన్కంప్లీట్ ఈ పిల్లర్స్ కానీ ఇన్ని చూడండి కనపడతాయి కదా ఎంత ఇది మెయిన్ గవర్నమెంట్ పులివెందుల మెడికల్ కాలేజీకి ఈ బిల్డింగ్ మెయిన్ ఈ బిల్డింగ్ కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ తయారు కాలేదు కంప్లీట్గా దాంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలంటారు జగన్మోహన్ రెడ్డి ఇది మొత్తం అన్ని ఇది అంతా ఇన్కంప్లీటే మెయిన్ ఎంట్రన్స్ లేదు ఊరికే రెండు స్లాబ్లు వేసి వదిలేసినారు మొత్తం చూడు మీకు కనపడుతుంది ప్రత్యక్షంగా దీని పరిస్థితి ఏంటంటే దుస్థితి గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వాటిని ఎన్డీఏ కూటమి ప్రారంభించకోకుండా తాత్సారం చేయడం జరుగుతుందని చెప్పి ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది పులివెందులలో మేము మెడికల్ కాలేజీని పూర్తి చేసిన దాన్ని ప్రారంభించకోకుండా చంద్రబాబు నాయుడు గారు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం పులివెందుల మెడికల్ కళాశాలలో నిర్మించే ప్రాంతం ఇక్కడ ఈ బిల్డింగులు తయారవుతేనే ఇది ప్రధానంగా పులివెందుల మెడికల్ కళాశాల జరిగే మెడికల్ కళాశాలలో చేరే విద్యార్థిని విద్యార్థులు చదువుకోవాల్సిన ప్రధానమైన భవనము దీంట్లోనే క్లాసులు జరగాల దీంట్లోనే ల్యాబులు ల్యాబులు కానీ దీంట్లోనే ఉంటాయి ఇది ఏమాత్రం కూడా పూర్తి కాకుండానే మీరంతా కూడా మనమేమి కళ్ళకు గంతలు గట్టా లేకుండా వేరే మాయా మచ్చిందర చేసి లే మీ అందరి సాక్షిగా చూపిస్తాను ఈ బిల్లింగులు ఏమన్నా మెడికల్ కళాశాలకు సంబంధించిన బిల్లింగులు ఏమైనా తయారైనాయో మీరు కూడా ఒకసారి చూడాలని చెప్తాను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకం కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో ఈ భవనాలను నాలుగు సంవత్సరాల కిందట ప్రారంభిస్తే ఆయన అధికారంలో ఉన్న మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు కూడా ఈ బిల్డింగ్లు పూర్తి చేయకోకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది